అండి అందరికీ welcome back to my channel Telangana రుచులు. సో ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఏంటి అని అంటే నేతి బీరకాయ కూర.
నేతి బీరకాయ పాలు పోసి వండుతున్నాను. నేతి బీరకాయ అన్నది నేను వండడం ఫస్ట్ టైం, మేము తినడం ఫస్ట్ టైం. బాగుంటుందంట, ట్రై చేద్దాం. ఇప్పుడు సండే, మా సండే ఏది వచ్చేసి ఇదే.
నేతి బీరకాయ. సో ఇదన్నీ ఆల్రెడీ రెడీగా పెట్టుకున్నాము.
ఆయిల్ వేస్తున్నాను.
ఆయిల్ వేస్తున్నాము.
ప్రాసెస్ చూద్దాం. కొంచెం జీలకర్ర వేస్తున్నాను.
సేమ్ బీరకాయ కూరలానే, బట్ కొంచెం
ఏమో టేస్ట్ డిఫరెన్స్గా ఉంటుందంట, చూద్దాం ఎలా ఉంటుందో, మనకు కూడా తెలీదు. సో ఇదండి, కొంచెం జీరా వేసాను కదా, ఇప్పుడు ఆనియన్ వేసేస్తున్నాను, ఉల్లిగడ్డ
జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ అందులోనే
అన్నీ కలిసింది.
వేసేసుకొని
పచ్చడి కూడా చేస్తే బాగుంటుందంట, చూద్దాం.
సండే రోజు మా స్పెషల్.
నాన్ వెజ్ మీద మనసు పోవట్లే, తినబుద్ధి అవ్వట్లే, అసలు ఏం తినబుద్ధి అవ్వట్లే. సమ్మర్కి చిరాకు వస్తుంది ఏది తినాలన్నా.
ఎండకు తినడం కష్టం.
నీళ్ళు మాత్రం విపరీతంగా తాగబుద్ధి అవుతుంది. సో ఇది 2 నిమిషాలు మగ్గనిద్దాం, వేగనిద్దాం.
ఓపెన్ చేసాను.
సో ఇదండి, కొంచెం పసుపు వేస్తున్నాం. నా ఫోను నా మాట విందు, ఆ మాట ఆమె వింటది. ఆమె ఇష్టం వచ్చినట్టు జంప్ అవుతుంది, పక్కకి వెళ్తుంది, వేరేటోళ్ళకి కాల్ పోతుంది, వేరేటోళ్ళకి మెసేజ్ పోతుంది.
మేము ఆమెకి ఏది నచ్చితే అది తీసుకుంటుంది.
ఆమె ఇష్టం. ఆమె చాలా ఎట్లా అంటే కేర్ఫుల్గా వాడాలి
హ్యాండిల్ విత్ కేర్ అంటారు చూడండి.
అట్లా. మన ఇష్టం వచ్చినట్టు వాడినామనుకో ఎవరికొకళ్ళకి కాల్ చేస్తుంది.
సో ఇప్పుడైతే పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసుకున్నాము.
ఇప్పుడు
కొంచెం కలిపించుకొని నేతి బీరకాయ వేసేసుకున్నాము. ఇప్పుడు
ఇదండి, అసలు నారలేదు నేతి బీరకాయ అంటే నాకు తెలిసి నారు ఉండదేమో.
మామూలు బీరకాయకు ఉన్నట్టు నారు ఉండదు. అలా అని చేదు వాసన, ఒగరు వాసన ఇవి అసలు ఏమి ఉండవు.
ఇదండి.
మనం కూడా పెంచుకుందామా నేతి బీరకాయ చెట్టు
ఏంటి అది ఎక్కడ నెత్తి మీదనా?
టెర్రస్ పైన.
ఉన్న చెట్లకే మనిషి ఒకరు పిక్కొని పోతున్నారు, ఇరగ్గొడుతున్నారు. మందార చెట్లు రోజుకు ఒకరు ఇరగ్గొట్టుకొని పోతున్నారు. అదొకటే. సో ఇదండి, కొంచెం సాల్ట్ వేస్తున్నా.
సో వాటర్ కంటెంట్ ఎక్కువ కాబట్టి సాల్ట్ వేసుకున్నాము. వాటర్ తొందరగా రిలీజ్ అయిపోతుంది. దీనికి ఒక్కదానికే కాదు, దేనికైనా వాటర్ వేసుకోవాలి.
దేనికైనా సరే బెండకాయకి మాత్రమే వేయకండి,
సాల్ట్ వేసారు అని అంటే కంపల్సరీ వాటర్ రిలీజ్ అయిపోతుంది,
అన్నిటికీ వస్తుంది కానీ బెండకాయకి మాత్రం వేసారనుకో జిగురు వస్తుంది.
జిగురు వచ్చేసింది.
చూసారా వాటర్ ఉప్పు ఎంగలోనే ఎలా అయిపోయిందో, దగ్గరకు వచ్చేస్తుంది. ఒక్క 2 minutes.
సో ఇదండి ఈరోజు మా అమ్మాయి ఇది కొనుక్కొచ్చుకుంది.
పింగాణి జారు.
ఆమెకి ఇలాంటివి ఇష్టము, కాకపోతే నాకేమో పగిలిపోతాయని ఇష్టం ఉండదు.
ఒకప్పుడు మాకు కొంచెం ఇట్లా బౌల్ షేప్లో ఉంటుంది కదా, అది సాల్ట్కు ఉండేది,
అటకెక్కిచ్చేసిన ఉంది కానీ అటకెక్కిచ్చేసిన.
సాల్ట్కు ఉండేది. అక్కడ నుండి సాల్ట్ మార్చేసి ఈ రోజు అయితే పింగాణి ఇది తీసుకొచ్చాము. వాటర్ వేసి పెట్టాలంటే
వాటర్ వాష్ పెట్టేస్తాను. ఇప్పుడు దాంట్లో పచ్చడి తీసి పెట్టాలన్నమాట. అది ఆ విషయం.
ఇది చూడండి, దీనిపైన మ్యాంగో ఉంది, ఇది గ్రేప్స్, బనానా ఇవన్నీ వచ్చాయన్నమాట. బాగుంది, చూడంగానే నచ్చింది. అంటే వేరే కూడా ఉన్నాయి, బట్ ఇది కొంచెం అట్రాక్టివ్గా ఉంది.
60 రూపీస్ అంట. 120కి 2 అన్నారు. ఒకటి పట్టుకొచ్చుకున్నాం, పర్లే.
పడితే
ఓకే ఓకే. సో ఇదండి కొంచెం కారం తగినంత.
కారం, వాటర్ చూసారా వచ్చినాయి? మాకు సార్ కొంచెం వాటర్ చూపివా.
తాగుతావా ఇది? ఇదండి
అదే
నేను చిన్నగా ఉన్నప్పుడు నెత్తి బీరకాయ అంటే ఇందులో నెయ్యి వస్తుందేమో, నెయ్యి బీరకాయలోంచి నెయ్యి వస్తుందేమో అనుకున్నదాన్ని. కాకపోతే తర్వాత తెలిసింది దాని పేరు అదే అని. కొంచెం ధనియాల పొడి, కొంచెం కొబ్బరి పొడి, బాగుంటుంది.
కొబ్బరి పొడి. కొబ్బరి పొడి వేస్తే మంచి గ్రేవీ గ్రేవీ వస్తుంది అనమాట.
ఆల్రెడీ సాల్ట్ వేసాం కాబట్టి లాస్ట్లో జ్యూస్ వేసుకుంటే అయిపోతుంది.
నేను వీడియోస్ తీస్తూ తీస్తూ కొంచెం కొంచెం నేర్చుకుంటున్నాను, ఏది వేస్తే దేనికి పనికి వస్తుంది, ఏది ఎట్లా చేయాలి అని.
కొంచెం మగ్గాక పాలు పోద్దాం.
సో ఇట్లున్నప్పుడు ఎవరన్నా వేసుకునే వాళ్ళు ఉంటే శనగపప్పు వేసుకోండి, నానబెట్టిన శనగపప్పు లేదా టమాటో వేసుకోండి.
టమాటా వేసుకోవచ్చు, శనగపప్పు వేసుకోవచ్చు, your choice.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు
సో ఇదండి కొంచెమే, కొంచెం అంటే కొంచెమే కసూరి మేతి వేస్తున్నాను. అదొక ఫ్లేవర్ ఉంటుంది, బాగుంటుంది,
నలిపి వేసుకోండి.
బాగుంటుంది. కొంచెమేనండి, ఎక్కువ వద్దు,
ఆ కసూరి మేతి బాక్స్ నిండా ఉండొచ్చు. ఇదండి కొంచెం ఎక్కువ వాడతాం మేము ఏదన్నా బగార్ రైస్ అలా చేసేటప్పుడు.
బాగుంటుంది. బగారా రైస్లో కూడా వేసుకుంటాం మేము. సో దగ్గరకు వచ్చేసింది కదా, ఇప్పుడు నేను ఇందులో పాలు వేస్తాను.
అరోమానే మారిపోయింది అసలు.
కసూరి మేతి వేస్తే బాగుంటుంది.
సో పాలు వేసుకుంటాం ఇప్పుడు ఇందులో.
సో ఇదండి ఒక గ్లాస్ పాలు వేసుకుంటున్నాను. ఆల్రెడీ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది కదా, ఇప్పుడు వేసుకుంటున్నాను.
మేము చేసుకున్న కర్రీకి ఆ గ్లాస్ పాలు సరిపోతాయి మాకు.
చాలు.
సో ఇదండి, కొంచెం ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ పెట్టుకుంటే సరిపోతుంది, అంతే. బాగుంటుంది టేస్ట్ మాత్రం.
మూత పెట్టేసుకున్నారనుకోండి, దగ్గరకు వచ్చేసిద్ది.
దగ్గరకు వచ్చేసింది.
ఇది మంచిగా మీరు చపాతీలో తినొచ్చు, రైస్లో తినొచ్చు, పరాటాతో తినొచ్చు, బాగుంటుంది. దేంట్లో కన్నా సెట్ అయిపోతుంది.
ఓకే,
సో ఇది మొత్తం దగ్గరకు వచ్చాక చూద్దాము. ఆల్రెడీ ఉడుకుతుంది కదా.
ఆయిల్ పైకి వచ్చేస్తుంది చూసారా.
ఎంతసేపు మా?
ఒక్క 2 మినిట్స్ అంతే. సో ఇదండి ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది. ఇదండి మొత్తం దగ్గరికి అయిపోయింది. ఎంత ఉన్న కర్రీ ఎంత అయిపోయింది చూసారా. కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది కానీ ఎలా కొత్తిమీర అవి వేరుకోవడమే సరిపోద్దని మా అమ్మ ఏది సో
మేము చేసుకున్న నేతి బీరకాయ పాలు curry.
మొన్న నేతి బీరకాయ Curry, nethi beerakaya curry. Thank you.
So మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటా. నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి.
ఒకసారి ట్రై చేయండి.
సమ్మర్ కదా, మంచి బీరకాయ సొరకాయ ఇట్లాంటివి తినండి, వాటర్ కంటెంట్స్. అయిపోయిందా?
అయిపోయింది.
తొందరగా అయిపోయింది కదా.
కానీ ఆఫ్ చేసేగా.
Thank you.